నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రశాంతి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వీళ్ళ మధ్య వివాదం ఇప్పుడు పీక్ స్టేజ్కి వెళ్ళిపోవడం కాదు, తెగేదాకా లాగడమే నడుస్తుంది. ఒకటి, తాజాగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎస్పీ కంప్లైంట్ ఇచ్చి నల్లపురెడ్డిని అరెస్ట్ చేయాల్సిందేనని డిమాండ్ చేసింది. నేను అరెస్ట్ చేయడానికి, అరెస్ట్ కావడానికి రెడీ, నా మాటల్ని వెనక్కి తీసుకోను అంటున్నాడు నల్లపురెడ్డి. ఇది సంచలనాత్మకమైన అంశం. గబక్కన ఆవేశం నోరు జారాను అనే మాట కాదు, నేను నా మాటల్ని వెనక్కి తీసుకోను, నేను నిజాలే మాట్లాడాను, అవసరమైతే దాని మీదన నేను జైలుకి వెళ్ళడానికైనా సిద్ధం అన్నటువంటి. అంటే ఆమె మీద చేసిన ఆరోపణ నేరుగా బూతు మాట్లాడాల, కానీ అన్యాపదేశమైనటువంటి పదజాలం. ఏంటది? నువ్వు మెస్సులో పిహెచ్డి చేశావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, తిరుపతిలో పిహెచ్డి చేశావు అన్నది. అంటే తనని పిహెచ్డి అని విమర్శించినందుకు, అవినీతిలో పిహెచ్డి అని విమర్శించినందుకు అది ప్రతి విమర్శగానే కనబడుతుంది.